Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. వరదరాజులు తన కొడుకుతో ఇలా చెప్తూ ఉంటాడు, ఏరా నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను అనుకుంటున్నావా? ఈ రెండు కుటుంబాలు కలవాలని కోరుకుంటున్నాను అనుకున్నావా? లేదు, అది ఎప్పటికీ జరగదు. నా పగ పాము పగ, నా పగ ఎప్పటికి తీరుతుందా అని ఎదురు చూస్తున్నాను. ఆ పగలో భాగమే ఇప్పుడు వాళ్ళ ఇంటికి మనం వెళ్ళడం అని అనగానే, నాన్న నువ్వు మారిపోయావేమో అనుకున్నాను. ఆ విరాట్ గడిని ఎక్కడ చంద్రకళకిచ్చి పెళ్లి చేస్తావేమోనని నేను చాలా భయపడుతున్నాను. చాలా టెన్షన్గా కూడా ఉంది నాకు. కానీ ఇప్పుడు అర్థమైంది నాకు. మరి ఏం చేస్తావు నాన్న, పెళ్ళిని ఆపేస్తావా అని అనగానే, పెళ్ళిని మాత్రమే కాదు ఆ ఇంట్లో మనుషుల్ని లేపేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతి, శాలిని ఇద్దరూ కలిసి ఇంకా జైలు దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే విక్రమ్ బయటికి రావాలని ప్రయత్నాలు మొదలు పెడతారు. అలా మొదలు పెట్టగానే వాళ్ళ ప్రయత్నాలు సక్సెస్ అయ్యి విక్రమ్ 2-3 రోజుల్లో రిలీజ్ అవుతాడు అని చెబుతారు. ఇక వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి అంటే విక్రమే రావాలి. విక్రమ్ వచ్చి ఆ మధుని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి అని అనుకుంటారు. ఓ పక్కన వీళ్ళిద్దరూ చంద్రకళని కిడ్నాప్ చేయించాలని, ఇంకా అవసరమైతే పైకి పంపించేయాలి అని వీళ్ళిద్దరూ ప్లాన్ వేసుకుంటూ ఉండగా, వరదరాజులు తన కొడుకు విరాట్ని పైకి పంపించేయాలి అని వాళ్ళిద్దరూ ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన వరదరాజులు వాళ్ళ అమ్మ నాన్న ఇంకా కూతురు కొడుకు అందరూ కూడా ఇలా అనుకుంటూ ఉంటారు. ఎన్నాటికి ఈ ఇంట్లో దీపావళి, దసరా అలాగే పండగలన్నీ కలిసి వచ్చినంత సంతోషంగా ఉంది. మన అమ్మాయి మన ఇంటికి రాబోతుంది, మనం కలిసిపోతున్నాము, చాలా సంతోషంగా ఉంది అని వరదరాజులు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో అంటూ ఉంటే, ఇంకా వాళ్ళ నాన్న కూడా ఇలా అంటాడు, అవును నాకు ఎప్పుడు ఓ కోరిక ఉండేది, నా కూతురు మనతో కలుస్తుందా లేదా, తనని ఇంకా నేను చూడకపోయినా నా దగ్గరికి రాకపోయినా నేను ఇలాగే చనిపోతే నా ఆత్మ కూడా శాంతించదేమో అనుకునేదాన్నే, కానీ నా కూతురు వస్తుంది అని అంటాడు. అవునండి, నాకు కూడా అలాగే అనిపించేది. మన అమ్మాయి మనం ప్రాణాలతో ఉండగా మన ఇంటికి వస్తుందో లేదో, ఆ రోజులు వస్తాయో లేవో అని అనుకున్నాను. కానీ వరద ఒప్పుకున్నాడు. చెల్లెల మీద కోపం పోయింది, అది ప్రేమించి పెళ్లి చేసుకున్నది అన్న కోపం పోయి ఇప్పుడు చెల్లిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని వరద కూడా ఎదురు చూస్తున్నాడు. ఇదంతా దేవుడి దయ అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి పగటి కలలు కంటూ ఉంటుంది. వరదరాజులు రాగానే అన్నయ్య అంటూ కాళ్ళ మీద పడి నన్ను క్షమించన్నయ్య అని అడిగినట్టు అప్పుడు నువ్వు నన్ను క్షమించడం ఏంటమ్మా, నువ్వే నన్ను క్షమించాలి. నేనే నీ విషయంలో తప్పు చేశాను. నిన్ను నేను అర్థం చేసుకోకుండా మూర్ఖంగా 30 ఏళ్ళు దూరం పెట్టాను. నీకు నేను సారీ చెప్పాలి అని అంటాడు. ఇంకా అలాగే అప్పుడు అన్నయ్య, 30 సంవత్సరాలుగా రాఖీ పండగ వచ్చినప్పుడల్లా నిన్ను తలుచుకొని రోజు లేదు. ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి నీకు కట్టినట్టు కొని నా దగ్గర దాచిపెట్టుకున్నాను. అలా 30 రాఖీలు ఉన్నాయి. వాటన్నిటినీ ఒకేసారి కట్టాలనుందన్నయ్య అని అంటే, అలాగేనమ్మా నువ్వు కట్టు అని చేయి చూపించినట్టు ఆ రాఖీలన్నీ కూడా జగదీశ్వరి కట్టినట్టు. అప్పుడు నీకేం కావాలో కోరుకో అని వరదరాజులు అడిగితే, నాకేముంటుందన్నయ్య, అందరం ఇలా ఎప్పుడూ కలిసి ఉండాలి, అది నాకు చాలు, అంతకంటే గొప్ప బహుమానం నాకేం అక్కర్లేదు అని జగదీశ్వరి అడిగితే, అవునా, అందరూ సంతోషంగా ఉండాలి, అందరి చిరునవ్వులు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని నువ్వు కోరుకుంటున్నావు. మరి నా తమ్ముడి చిరునవ్వు కూడా కోరుకుంటున్నావా? నాకు రాఖీలు కట్టినట్టు మరి నా తమ్ముడికి కూడా కట్టాలి అని ఏ రోజు అనుకోలేదా అని చెప్పి చనిపోయిన మధుమతి తండ్రి గురించి ఎత్తినట్టు గుర్తు తెచ్చుకుంటుంది జగదీశ్వరి. అవన్నీ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా మళ్ళీ బాధలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా గమనించిన తన భర్త, జగదీశ్వరి నువ్వు ఏవేవో ఊహించుకుంటున్నావు, నువ్వు ఎందుకు అలా ఉన్నావు, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండు, మీ అన్నయ్య వాళ్ళు వస్తారు, ఈ పెళ్లి జరుగుతుంది, అంతా సవ్యంగానే ఉంటుంది, మీ అన్నయ్యకి నీ మీద కోపం లేదు, నువ్వేమో అనవసరంగా చనిపోయిన మధు తండ్రి గురించి ఆలోచిస్తున్నావు అని అనగానే, ఏమోనండి నాకు చాలా కంగారుగా ఉంది అని ఇక అంటారు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంకొక పక్కన ఇలా అంటుంది వరదరాజులు వాళ్ళ భార్య, అత్తయ్య ఇప్పుడు జగదీశ్వరి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, తనకి సారి తీసుకువెళ్దాము, పసుపు కుంకుమ చలివిడి అన్నీ కూడా సిద్ధం చేశాను, అన్నీ తీసుకువెళ్ళటానికి రెడీగానే ఉంచాను, మరి ఇంకా ఏమైనా కావాలా అని అనడంతో అన్నీ సర్దాం కదా, ఇంకా ఏం కావాలో ఒకసారి వరదని కూడా అడుగుదాము అని చెప్పి, వరద చెల్లెలకి సారి తీసుకువెళ్ళాలి కదా, తనకి మంచిది మనకి కూడా మంచిదే, ఇంకా ఇవన్నీ ప్యాక్ చేయించాను, ఇంకా ఏమైనా తీసుకువెళ్ళాలా అని అనగానే, అన్నీ సర్దారు కదా, దానితో పాటు ఆ గన్ను కూడా పెట్టండి అని అంటాడు. గన్నా? ఏం మాట్లాడుతున్నావురా? శుభమా అంటూ పెళ్లి సంబంధం కోసం మాట్లాడడానికి వెళ్తుంటే ఇప్పుడేంటి తాంబూలాల కోసం మనం వెళ్తుంటే గన్నంటావేంటి అని అనగానే, అయ్యో అమ్మ పొరపాట్లో అలా అనేసాను, గన్నెందుకు, అక్కడెవరినైనా చంపుతానా ఏంటి, ఈ చేతులు ఏమైనా రక్తంతో తడవాలా ఏంటి, అలా కాదు కదా, నా చెల్లెలికి పసుపు కుంకుమ ఇవ్వాలి కదా, చలిమిడివ్వాలి కదా, ఇది మర్చిపోయి అనవసరంగా గన్న అన్నాను అని అనేస్తాడు. ఇంకా కొడుక్కి సైగ చేసి చెప్పడంతో, అలాగే నాన్న, గన్ను తేకుండా ఎలా, గన్ను నేను దొంగచాటుగా తీసుకొస్తాను, ఇక్కడ ఆడవాళ్ళ కళ్ళల్లో పడకుండా ఆ గన్ను సీక్రెట్గా తెస్తాను అని తన కొడుకు అంటాడు. ఇంకా తర్వాత అందరూ బయలుదేరతారు చాలా సంతోషంగా. తన కూతురు పాట పాడుతూ ఉంటుంది. అక్కకి బావకి పెళ్లి జరిగిపోతుంది, ఇంకా అందరం సంతోషంగా ఉంటాము అని అంటుంది. ఇక అందరూ బయలుదేరి జగదీశ్వరి ఇంటి దగ్గరికి రానే వస్తారు. జగదీశ్వరి గుమ్మంలోనే ఆగి, అన్నయ్యకి అలాగే మా పుట్టింటి వాళ్ళందరికీ దిష్టి తీయాలి అని దిష్టి నీళ్ళు అలాగే గుమ్మడికాయ అన్నీ కూడా రెడీగా చేయించి ఉంచుతుంది. ఇంతలోపు విరాట్ మధు కూడా వస్తారు వాళ్ళందరినీ ఆహ్వానించడం కోసం. ఇంకా రావడంతోనే చంద్రకళ వెనక ఉన్న విరాట్ని చూసి ఇంకా ఇలా అంటాడు వరదరాజులు, విరాట్ నువ్వు కాస్త ముందుకురా అని అనగానే, అదేంటి రాగానే అమ్మతో మాట్లాడతాడనుకుంటే నాతో మాట్లాడుతున్నాడు మావయ్య అని అనుకొని మావయ్య అంటూ ముందుకొస్తాడు. ఇక తర్వాత తన కొడుకు గన్ను అందించడంతో ఆ గన్ను తీసుకొని విరాట్ మీద ఎక్కుపెట్టి ఒక్కసారిగా సడన్గా ఫైర్ చేసేస్తాడు. ఇక వెంటనే చంద్రకళ అడ్డొస్తుంది. అడ్డు రాగానే ఒక బుల్లెటు చంద్రకళ భుజంలోకి దిగుతుంది. ఏం జరిగిందో కూడా కాసేపు రెండు కుటుంబాలకి అర్థం కాదు. అమ్మ మధు అంటూ జగదీశ్వరి ఇంకా అలాగే విరాట్ కూడా మధు అంటూ గట్టిగా అరుస్తాడు. తప్పించుకున్నావురా, కానీ నువ్వు తప్పించుకోలేవు, ఈసారి బుల్లెట్టు ఖచ్చితంగా నీ గుండెల్లోనే దిగుతుంది అని మళ్ళీ ఫైర్ చేయగానే ఒక్కసారిగా విరాటు ఎగిరి కాలుతో ఒక్క తన్ను తంతాడు గన్నుని. గన్ను ఎగిరి అవతల పడుతుంది. ఇక తర్వాత కాలర్ పట్టుకుంటాడు. పట్టుకొని ఈ పెళ్లి నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడ్డావేమోనని భ్రమపడింది ఆ పిచ్చిది, నీ మీద నమ్మకంతో ఇక్కడకు వచ్చి ఉంది, కానీ నువ్వు నన్ను చంపి చంద్రకళని తీసుకువెళ్ళడానికి వచ్చావని ఇప్పుడు అర్థమైంది. తనుని నీ కూతురు కూతురు అంటున్నావే, ఎప్పటికీ తను నీ కూతురు కాలేదు, తనకి నువ్వు తండ్రివి కూడా కాలేవు, కేవలం నువ్వు పెదనాన్నవి, అందుకనే కూతురు మనసు ఏంటో తెలుసుకోలేకపోతున్నావు. అదే నీ కూతురైతే తన మనసు తెలుసుకునేవాడివి. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు నీ కళ్ళారా చూసావా?
నేనంటే చంద్రకళకి ఎంత ప్రేమ చూసావా? నువ్వు నన్ను చంపాలని వస్తే నా చావుని కూడా తను తీసుకొని తను ప్రాణత్యాగం చేసి నన్ను కాపాడింది. దీన్ని బట్టి నీకేం అర్థమవుతుంది? నేనంటే తనకి ఎంత ప్రేమో అర్థమైంది కదా. అలాంటి తన ప్రేమని చంపాలని చూస్తావా? ఇక్కడికొచ్చి నువ్వు మమ్మల్ని చంపి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని వచ్చావా? ఎంతకాలం ఎంతో మర్యాదగా మావయ్య అని అనుకున్నాను, కానీ నువ్వు మావయ్యవు కాదు, పరమ కిరాతకుడివి అని చొక్కా పట్టుకుంటాడు. ఇంకా అప్పుడు జగదీశ్వరి భర్త కూడా, మీరు ఇంటికి ఎప్పుడెప్పుడు వస్తారా అని నా భార్య పిచ్చిది కళ్ళల్లో ఒత్తులేసుకొని తెల్లవార్లు చూస్తూనే ఉంది. మీరు ఎప్పుడు వస్తారా, మిమ్మల్ని ఆప్యాయంగా చూసుకుందామా, తన చేత్తో వండి మీ అందరి కడుపు నింపాలా అని ఎదురు చూసింది. అందుకు తన కడుపు కోత మిగిల్చాలని చూసావా? ఇంకా నువ్వు మారవు, ఈ జన్మలో మారవు. నువ్వు మారుతావని అనుకోవడం మా పిచ్చితనం. ఏం చేస్తావు? ఏం కావాలి నీకు? మా ఇంటిల్లి పాదిని చంపేస్తే నీ కక్ష తీరిపోతుందా? నీ పగ తీరిపోతుందా? అలా అయితే చంపు. రా జగదీశ్వరి, ఇంకా ఎంతకాలం ఇలా భయపడుతూ ఉండడం? మీ అన్నయ్య చంపేసి సంతోషంగా ఉంటాడేమో అని అనగానే, ఏవండి మీరాగండి అని చెప్పి ఇక తర్వాత వరదరాజు ఎదురుగా నిలబడి ఇలా అంటుంది, ఇప్పటి వరకు మీరు ఎన్ని చేసినా భరించాను, సహించాను, కానీ ఏ రోజు ఎదురు తిరగలేదు. కానీ ఈరోజు చెప్తున్నాను, ఈ జగదీశ్వరి ఎదురు తిరిగింది. ఇప్పటి వరకు నాకు శత్రువులు లేరనుకున్నాను, కానీ నువ్వే శత్రువని నువ్వు చెప్పాకే నాకు తెలిసింది. నా కోడలు చంద్రకళని కాపాడుకొని నీ కళ్ళ ముందే నా కొడుకుకి కోడలికి పెళ్లి చేయకపోతే నేను జగదీశ్వర్నే కాదు, నీ చెల్లెల్నే కాదు, నాలో ఉన్నది నీ రక్తమే కాదు. ఏం చేస్తావో చేసుకో. నా కొడుకు ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నది చేతకాక కాదు, మీ మీద ప్రేమతో అభిమానంతో. కానీ మీకు ఆ ప్రేమ అభిమానం చేతకాని తనంలాగా కనిపిస్తే నా కొడుకు విశ్వరూపమేంటో చూపిస్తాడు. అప్పుడు మీరు తట్టుకోలేరు. నీకు చంపడానికి గన్ను కావాలేమో, కానీ నా కొడుక్కి గన్ను అక్కర్లేదు. వాడు మాటలతోనే చంపేస్తాడు. ఆ మాటలు విని మీకు గుండె పగిలిపోతుంది అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక తర్వాత విరాట్ చంద్రకళని చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటాడు. చంద్రకళ, నీకు నేనున్నాను చంద్రకళ, మన ప్రేమ నిజం, నీకేం కాదు, నువ్వు కోలుకుంటావు, నువ్వు బ్రతుకుతావు, నీకేమీ నేను జరగనివ్వను, మన పెళ్ళి జరుగుతుంది అని చెప్పి ఇంకా తనని తీసుకువెళ్తూ ఉంటాడు. అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక వరదరాజుల్ని బాగా తిడుతుంది వాళ్ళమ్మ.
ఛీ, నా కడుపున చెడబుట్టావురా. నా రెండో కొడుకు చచ్చిపోయాడు, కానీ నువ్వు చచ్చిపోయి ఉంటే బాగుండేది. నువ్వు ప్రాణాలతో ఉన్నావు కానీ పాముతో సమానం, పగనే ప్రాణంగా బ్రతుకుతున్నావు. ఇంకా నీలాంటి వాళ్ళు మారరు, మారతారనుకోవడం నా పిచ్చితనం. నిన్ను తీసుకొని ఇక్కడికొచ్చి నా మనవరాల్ని చంపుకునే స్థాయికి వెళ్ళాను. నిన్ను నమ్మి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. ఇలాంటి వాడివి అని నాకు తెలిస్తే అసలు నేను నిన్ను కనేదాన్ని కాదు, ఈ భూమి మీదకే రానిచ్చేదాన్ని కాదు. ఎందుకురా, ఎందుకు ఈ తల్లికి ఇంత క్షోభ పెడుతున్నావు? చూడు వరద, నా మనవరాలికి ఏదైనా జరగరానిది జరిగితే మేమెవ్వరం బ్రతకం, నువ్వొక్కడవే పగతో బ్రతుకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి తన కుటుంబం మొత్తాన్ని తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. డాక్టర్ గారిని వేడుకుంటూ ఉంటాడు విరాట్. నా మధుకి ఏం జరగదు కదా, తనకేమీ ప్రమాదం కాదు కదా అని అనగానే, ప్రమాదం కాదని ఎవరన్నారు? తనకి ప్రమాదం ఉంది, బుల్లెట్టు హార్టుకి దగ్గరలోనే ఉంది, అది ఆపరేషన్ చేసి తీయటం కూడా కష్టమే. ఒక 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచి ఎన్ఆర్ఐ నుంచి డాక్టర్స్ను రప్పించి ఆ బుల్లెట్ హార్టుకి దగ్గరకు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా గంటల తరబడి శ్రమించి చేయాల్సిన ఆపరేషన్. అప్పుడు కూడా సక్సెస్ అవుతుందో లేదో కూడా చెప్పలేము. భారం అంతా దేవుడి మీదే వేయండి అని డాక్టర్ చెప్పడంతో గుండె పగిలేలా ఏడుస్తూ అరుస్తాడు విరాట్. ఇంకా డాక్టర్ ఆ మాట అనడంతో కన్న తల్లి కూడా నువ్వు చచ్చిపోయి ఇంకో కొడుకు బతుకుంటే బావుండు అని అనడంతో ఆ మాటలు విన్న వరదరాజులకి పక్షవాతం వచ్చినట్టు అనిపించి నరాలన్నీ కంపించిపోయినట్టు అనిపించి ఒక చెయ్యి ఓ పైపుకి తిరిగిపోతూ ఉంటుంది. అది చూసిన విరాట్ మళ్ళీ పరిగెత్తుకుంటూ వరదరాజుల దగ్గరకు వచ్చి, ఏవండి, ఏంటి, ఎందుకు మీరు అలా చెయ్యి వంకరగా వెళ్ళిపోతుంది, ఏమైంది ఏమైంది అని అనగానే అలా నిలబడి నిలబడి కింద పడిపోతాడు. డాక్టర్ అని పిలవడంతో డాక్టర్ వచ్చి తనకి పెరాలసిస్ అటాక్ అవుతున్నట్టుంది అని చెప్పి వరదరాజుల్ని కూడా లోపల బెడ్ మీద అడ్మిట్ చేసి తనకి కూడా ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? మధుకి ఎలాంటి ప్రమాదం లేదు, చాలా కష్టపడి ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేశాం కాబట్టే ప్రాణాలకేం ప్రమాదం లేదు. కాకపోతే తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, గాజు బొమ్మలా చూసుకోవాలి అని మరి డాక్టర్స్ చెబుతారా? మరి చెప్పిన తర్వాత విరాట్ ఏం చేస్తాడో, తన మెళ్ళో తాళి కట్టేసి భారీగా చేసుకొని ఇంకా తనని వరదరాజుల దగ్గరికి పంపించకుండా తన ఇంట్లోనే దగ్గర ఉంచుతాడా? ఇంకా అలాగే వరదరాజుకి పెరాలసిస్ రావడంతో మరి తనకి బుద్ధి వస్తుందా, నేనెంత తప్పు చేశానో, నా కోపానికి ఆవేశానికి నా కూతురు బలైపోయేది. ఏ దేవుడు తనని కాపాడాడో, లేకపోతే మరోసారి నా తమ్ముడితో పాటు నా కూతుర్ని కూడా నేను కోల్పోయేదాన్ని. మనుషుల్ని కోల్పోయే కోపం ఇంకా నాకెందుకు, ఆ పగ నాకెందుకు? మనుషులు దగ్గరగా ఉండి సంతోషంగా బ్రతకాలే కానీ దూరం అయిపోయి పగతో బ్రతకడం అవసరమా అని మరి నిజం తెలుసుకొని మారిపోతాడా మరి?